సిద్ధం సభలు చూసాం ఒకప్పుడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ సిద్ధం సభలకి ఏ స్థాయిలో జనం వచ్చారో, లక్షల్లో జనం రావడం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం సభలు పెట్టడం, ఇవన్నీ చూసాం. అయితే ఇప్పుడు సమరభేరి, జగన్మోహన్ రెడ్డి సమరభేరి మోగించబోతున్నారు. ఒక కార్యక్రమం రూపొందించారు. ఇప్పటికే దాదాపుగా ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఈ సమరభేరి పేరుతోనే పాదయాత్ర మొత్తం రాష్ట్రమంతా కొనసాగబోతోంది. ఈ సమరం ఏంటి అంటే, ఈ సమరభేరి యొక్క అర్థం ఏంటి అంటే ప్రజల సమస్యల మీద పోరాటం చేయడం, ప్రజల సమస్యల మీద సమర శంఖం పూరించడం. అదే త్వరలో చేయబోతున్నారట. సిద్ధాన్ని మించి, అంతకు మించి ఒక అద్భుత కార్యాచరణతో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారట. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు ఈసారి. ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడే అంతగా సక్సెస్ అయిన సిద్ధం సభలు. కాకపోతే అధికారంలోకి రావడానికి ఉపయోగపడలేదు ఆ సిద్ధం సభలు. కారణం ఏంటంటే కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు ఏదో చెప్తారు, అవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అధికారం కోసం చేస్తున్న పోరాటం, ప్రజలకు మాట ఇచ్చి కూటమి ప్రభుత్వం మాట తప్పింది అని ప్రజల తరపున చేసే పోరాటం, ప్రజలకు అండగా మేమున్నాము, రేపు అధికారంలోకి వస్తే మేము మాట తప్పం, ఆల్రెడీ ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఐదేళ్ళు పరిపాలన చేసాం, ఈసారి మళ్ళీ అధికారంలోకి ఇస్తే అంతకు మించి చేస్తాం అని ప్రజలకు నమ్మకం కలిగించడం ఈ సమరభేరి యొక్క ప్రధాన ఉద్దేశం. ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు, సిద్ధపడుతున్నారట సమరభేరి మోగించడానికి జగన్మోహన్ రెడ్డి. దానికి సంబంధించిన విధి విధానాలు త్వరలోనే ప్రకటించబోతున్నారు.